మేము కసాపురం వచ్చామండి. అది ఆంజనేయ స్వామి. ఇది గుంతకల్ దగ్గర 7 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చాలా సత్యమైన స్వామి అండి. మీరు ఇక్కడికి ఎప్పుడైనా రాండి, దర్శించుకోండి. ఆరోగ్యాలు బాగలేకున్నా, ఏదైనా గాలి సోకినా ఇక్కడికి వచ్చి నిద్ర చేస్తే చాలా మంచిదని చెప్పారు. నేను అప్పుడే చాలాసార్లు వచ్చాను. ఇప్పుడు కూడా నెల లోపల అలా నిద్ర చేసిరా అమ్మ అంటే అందరూ వచ్చాను. చూడండి, ఏం జనం ఉన్నారండి. శనివారం కదా, చాలా జనం ఉండారు. చూడండి, ఆంజనేయ స్వామి లోపల గుడిలో తీసేయట్లేదండి, అలవ్ లేదు సెల్లులు. చూడండి, దేవుణ్ణి దర్శించుకోండి. చూడండి, ఆంజనేయ స్వామి ఇక్కడ బయట ఆంజనేయ స్వామి నిలుస్తారు. ఇక్కడ అందరూ టెంకాయలు కొడతారు. చూడండి, ఎక్కడ చూసినా జనమే, భజన చేస్తున్నారు స్వామివారిది ప్రతి ఒక్కరూ. చూడండి, గుడి ఆల్రెడీ బంద్ చేశారు. చూడండి, అందరూ పడుకున్నారు. ఫుల్ రష్ ఉందండి, శనివారం కదా. ఇక్కడ చూడండి, ఏమి జనాలు ఉన్నారు. షాప్స్ మీకు ఇక్కడ అన్నీ తినడానికి కానీ ఏదైనా అన్నీ పాసిబుల్ అండి, ఇక్కడ అన్నీ దొరుకుతాయి. గుంతకల్ అండి, గుంతకల్కి 7 కిలోమీటర్స్లో ఉంటుంది. చూడండి, ఇక్కడ భజన చేస్తున్నారు దేవుంది. చూడండి, అందరూ భజన చూస్తున్నారు. మీరు ఎప్పుడైనా వీలైతే వచ్చి చూడండి. షాప్స్ ఇక్కడ ఏ కావాలన్నా దొరుకుతాయండి. ఇవన్నీ చూస్తుంటే నాకు తిరుపతి గుర్తొస్తుందండి. చూడండి, గుడి, ఇదో గుడి గోపురం అండి. చూడండి. నెట్టికంటి ఆంజనేయ స్వామి అని రాశారండి. మేము కసాపురం ఆంజనేయ స్వామి అంటాము, ఇక్కడ నెట్టికంటి ఆంజనేయ స్వామి అని రాశారు. చూడండి. ఓకే, ఓకే అండి. చూడండి, చూడండి.